Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. విశ్వాస అభివృద్ధికి 7 మెట్లు. ఒక విశ్వాసిగా అభివృద్ధి చెందాలంటే 7 స్టెప్స్ని ఫాలో అవ్వాలి. Proverbs 9:1, జ్ఞానము నివాసము కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకొనినది. పాపములో జీవించేవాడు బుద్ధిహీనుడు, దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు. అయితే ఒక వ్యక్తి క్రీస్తును గురించిన సువార్తను విని నమ్మి బుద్ధి తెచ్చుకొని పాపమును విడిచిపెట్టినప్పుడు జ్ఞానమును సంపాదించుకుంటాడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అర్థమైందా అండి? బుద్ధిహీనుడు అంటే ఎవరు? పాపములో జీవించేవాడు, దేవుడు లేడు అనేవారు. అయితే జ్ఞానము కలిగిన వాడు ఎవడు? పాపములో జీవించినప్పుడు క్రీస్తును గురించి తెలిసి సువార్తను విని నమ్మినప్పుడు తను బుద్ధి తెచ్చుకొని పాపమును విడిచిపెడతాడు. బైబిల్లోని తప్పిపోయిన కుమారుడు తన ఇష్టానుసారంగా జీవించి తనకున్నదంతయు పాడు చేసుకున్న తర్వాత బుద్ధి వచ్చినప్పుడు తండ్రి యొద్దకు తిరిగి వచ్చాడు. మరి ఈరోజు వాక్యం వింటున్న నీవు లోక ఆశలను, శరీర ఇచ్చలను విడిచిపెట్టి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నావా? యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వమును విడిచిపెట్టుటయే వివేచన అనియు ఇక్కడ బైబిల్ వాక్యం చెప్పుచున్నది. యోబు 28:28. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేచన అనియు ఆయన నరులకు సెలవిచ్చెను. అంటే నీవు రక్షింపబడిన వ్యక్తివైతే నీవు రక్షింపబడిన తరువాత నీ రక్షణ దీపము మంచము కింద పెట్టక అనేకులకు కనబడినట్లు దీపస్తంభమై ఉంచాలి. రక్షింపబడిన నీవు ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఒక విశ్వాసిగా అభివృద్ధి చెందాలి అంటే ఈ 7 స్టెప్స్ని ఫాలో అవ్వాలి. మొదటిగా నీవు ఆత్మానుసారంగా ప్రవర్తించుట నేర్చుకోవాలి. అంటే కోపము, ద్వేషము, అసూయ, అబద్ధము, అన్యాయము వంటి శరీర కార్యాలను పూర్తిగా విడిచిపెట్టి ప్రేమ, సమాధానము, సంతోషము వంటి ఆత్మ సంబంధమైన కార్యములలో వర్ధిల్లాలి. దీని కొరకే అనుదినము దేవుని వాక్యమును పఠించి ధ్యానించాలి. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించాలి. దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండాలి అనే విషయాన్ని గ్రహించండి. రెండవదిగా బాప్తీసము పొందాలి. రక్షింపబడ్డ నీవు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం పొంది క్రమముగా దేవుని ఆలయమునకు వెళ్ళాలి. ప్రతి ఆదివారము ప్రభువుని ఆరాధించుటకు, స్తుతించుటకు, ప్రార్థించుటకు, దేవుని వాక్యమును వినుటకు, దేవుని బిడ్డలతో సహవాసం చేయుటకు, కానుకలు చెల్లించుటకు మందిరానికి వెళ్ళాలి. మీరు తప్పకుండా ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతారు అనే విషయాన్ని గ్రహించండి. మూడోది, ప్రేమ కలిగి ఉండాలి. రక్షింపబడిన నీవు ప్రేమలో పరిపూర్ణుడు కావాలి. నీ ఇంటి వారిని, స్నేహితులను మాత్రమే కాక మిమ్మల్ని ద్వేషించే వారిని, మీకు హాని చేసే వారిని కూడా ప్రేమించగలిగి ఉన్నత మెట్టుకు ఎదగాలి. లూకా 6:35-36. మీరైతే ఎట్టి వారిని గురించైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదైయుండును.
మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. కాబట్టి ఒక క్రైస్తవుడు రక్షింపబడిన నీవు ప్రేమ కలిగి ఉండాలి అనే విషయాన్ని గ్రహించండి. నాలుగోది, నీ హృదయమును పవిత్రముగా కాపాడుకోవాలి. ఎప్పటికప్పుడు మన హృదయమును, మనసాక్షిని అపవిత్రపరిచే ప్రతి చిన్న పాపమును ఒప్పుకొని సరిచేసుకుంటూ దేవుని ముందు, మనుషుల ముందు నీ మనసాక్షిని పవిత్రముగా కాపాడుకోవాలి అనే విషయాన్ని గ్రహించండి. అపోస్తుల కార్యము 24:16. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొని చున్నాను. ఎందుకంటే తన హృదయమును పవిత్రముగా కాపాడుకున్న వ్యక్తి యొక్క హృదయమును సాతాను ముట్టలేడు, కదల్చలేడు. అది సాక్ష్యం ఇవ్వాలి. రక్షింపబడిన నీవు నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి వారికి యేసును గురించి సాక్ష్యం ఇచ్చుచు యేసుక్రీస్తు యొద్దకు వారిని నడిపించాలి అనే విషయాన్ని గ్రహించండి. రక్షింపబడ్డాక రక్షింపబడిన వ్యక్తి తప్పకుండా తన రక్షణ అనుభవాన్ని ఇతరులకు సాక్ష్యం ఇవ్వాలి. అది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఒక కత్తిని వాడినప్పుడే అది పదునుగా ఉంటుంది. అలాగే మీరు సాక్ష్యం ఇచ్చినప్పుడు మీకును మీ సాక్ష్యము విన్న వారికి కూడా మేలుకరముగా ఉంటుంది అనే విషయాన్ని గ్రహించండి. ఆరవది, ధారాళంగా దేవునికి ఇవ్వాలి. దేవునికి ధారాళముగా ఇవ్వడం నేర్చుకోవాలి. మన కొరకు తన సొంత కుమారుని అనుగ్రహించిన దేవునికి, మన కొరకు తన్ను తాను అప్పగించుకున్న క్రీస్తుకు మనం ఏమిచ్చినా అది తక్కువే. ఆయన రుణమును తీర్చుకొనలేమని గ్రహించాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుకొనుట ధన్యమని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అపోస్తుల కార్యం 20:35. మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అన్న ప్రభు మాటలను అనుసరించి దేవునికి, సేవకు, దేవుని నామంలో పేదలకు, కొరతలో ఉన్న వారికి ఇవ్వటం నేర్చుకోవాలి. తర్వాత ఏడవది, రాకడ కొరకు సిద్ధపడాలి. మన భక్తి, మన బ్రతుకు ఈ లోక జీవితమునకు పరిమితము కాదని త్వరలో రానయ్యున్న ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతూ పైనున్న వాటి మీదే మనసు ఉంచటం అలవర్చుకోవాలి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో ఎదగాలి అనే విషయాన్ని గ్రహించండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3:1-3. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఈరోజు వాక్యం వింటున్న మీరు ఒక విశ్వాసిగా అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నారా? రక్షింపబడిన బిడ్డగా అభివృద్ధి చెందాలి అని ఆశపడుతున్నారా? అయితే ఈ 7 స్టెప్ని అనుసరించండి, అట్టి రీతిగా జీవించండి, తప్పకుండా అభివృద్ధి చెందుతారు. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు అనే విషయాన్ని గ్రహించండి, విశ్వసించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే ఒక విశ్వాసిగా, ఒక రక్షింపబడిన వ్యక్తిగా అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నారో ఈ 7 స్టెప్స్ని అనుసరించి అట్టి రీతిగా జీవించే కృప వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని, శారీరకంగా మానసికంగా దీవించమని, ఈ ఆగస్ట్ మంత్ అంతా మాకు దీవెనకరంగా ఉంచమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క జీవితంలో గొప్ప కార్యములు జరిగించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ప్రభువైన యేసుక్రీస్తు నాకే కలుగును గాక, ఆమేన్. God bless you all.